చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తన మీద నమోదైన కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులను మొత్తం ఎత్తేయించుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి ఆయనే, ఆయన కింద ఉండే విచారణ సంస్థలు ఏం విచారణ చేస్తాయి? సో ఈ కేసులను వేరే విచారణ సంస్థలకు, కేంద్ర విచారణ సంస్థలకు బదిలీ చేయండి అని న్యాయస్థానాలకు వెళ్తే ఏం ప్రచారం కోసం వచ్చి పిటిషన్లు వేస్తారా, ఫైన్లు వేస్తామని చెప్పి కోర్టులు తిడుతున్నాయి. మరి ముఖ్యమంత్రి మీద కింద విచారణ సంస్థలు ఏం విచారణ చేస్తారు? ఇవి ఎప్పటికైనా అస్సాం రైలు ఎక్కక తప్పదనే ఉంది, అందరూ ఊహించిందే. సో ఇప్పుడు చంద్రబాబు గారి మీద నమోదైన కేసుల్లో ఫైబర్ కేసు అస్సాం రైలు ఎక్కేసిందట. వాళ్ళ పత్రికల్లో రాసుకుంటూ వచ్చిన కథనం యథార్థంగా కనుక చూస్తే చంద్రబాబుపై ఫైబర్ కేసు క్లోజ్, అక్రమాలు జరగలేదని సిఐడి నిర్ధారణ, ఆర్థిక నష్టాలేనని తేల్చిన సంస్థ అట. ఏకీభవించిన నాటి నేటి ఎండీలు అట. కేసు మూసివేతకు కోర్టులో అంగీకారం అట. ఫైబర్ నెట్లో అక్రమాలు జరిగాయంటూ జగన్ హయాంలో నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు సహా 16 మందిపై పెట్టిన సిఐడి కేసు ముగిసిపోయింది. షబ్బాష్. ఫైబర్ నెట్లో అక్రమాలేవి చోటు చేసుకోలేదని, సంస్థకు ఎలాంటి ఆర్థిక నష్టం జరగలేదని, ఆర్థిక నష్టం జరిగింది అవి అక్రమాల వల్ల కాదండి, ఓ ఆర్థిక నష్టాలేనట. అక్రమాలు ఏవి చోటు చేసుకోలేదని, సంస్థకు ఎలాంటి ఆర్థిక నష్టం జరగలేదా? ఆహా, సిఐడి నివేదిక ఇచ్చిందట. ఈ నివేదికతో తాము పూర్తిగా ఏకీభవిస్తున్నామని ఫైబర్ నెట్ ఇంతకుముందు డైరెక్టర్ ఎండీగా ఉన్న మధుసూదన్ రెడ్డి, ఇప్పుడు ఎండీగా ఉన్న గీతాంజలి శర్మ విజయవాడలోని ఏసీబీ కోర్టుకు లిఖితపూర్వకంగా తెలియజేశారట. వీరు బుధవారం ఏసీబీ కోర్టుకు హాజరయ్యాట. కేసును మూసివేస్తున్నట్లు రాతపూర్వకంగాను మౌఖికంగాను వెల్లడించారట. షబ్బాష్. అయితే అంతకుముందు ఫైబర్ నెట్ల అక్రమాలు జరిగాయని ఫిర్యాదు చేసింది అప్పుడు ఎండీగా ఉన్న మధుసూదన్ రెడ్డి. ఇప్పుడు ఆయన ఏం లేదు అని చెప్పి అన్నారట. దీని వెనకలు ఏం గుడుపుటానే ఉండవు, దీని వెనకలు ఏం ఇబ్బంది ఉండవు, అంత ఫెయిర్గా జరిగి ఉంటుంది. మనందరం అట్లే అనుకోవాలి, ఎందుకంటే న్యాయస్థానాలు కూడా అట్లే అనుకుంటాయి కదా. ఇది చాలా ఫెయిర్గా రాజీ, ఇంతకుముందే అనవసరంగా కేసు పెట్టారు, ఇంతకుముందు ఊరికే కంప్లైంట్ ఇచ్చారు, మరి ఇంతకుముందు కానీ విచారణ చేసిన సిఐడినే కదంటే తూచ్ వాళ్ళంతా అమ్ముడుపోయారు. ఇప్పుడు మరి మూసేసిన వాళ్ళు, ఇప్పుడు మూసేసిన వాళ్ళు మంచిగా నిజాయితీ పరులు అట్లే అనుకోవాలి. మరి అదే నమ్మాలి. అది నమ్మకపోతే అబ్బో ఇంకా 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 రకరకాల మనుషులు, రకరకాల దాడులు మామూలుగా ఉంటాయా? ఎంత ఈజీ చూడండి. ఎవరికైనా అధికారం పవర్ కావాలి, డబ్బులు సంపాదించుకోవాలన్నా, అధికారాన్ని పవర్ని ఎంజాయ్ చేయాలన్నా, మనకు కావాల్సిన వాళ్ళు కుప్పలు కుప్పలు దోచి పెట్టాలన్నా అంత ఈజీ కాదులేండి. ఎవరిదో అనుభవించే వాళ్ళు అనుభవిస్తారు బ్రహ్మాండంగా. ఇంతకుముందు కేసు పెట్టిన వాళ్ళే ఇప్పుడు లేదులే అంటున్నారట. మరి అప్పుడు ఎందుకు పెట్టారు, ఇప్పుడు ఎందుకు లేదంటున్నారు అంటే, అప్పుడు ఎందుకు పెట్టారు ఇప్పుడు ఎందుకు పెడుతున్నారంటే అప్పుడు ఏదైనా దిష్టి తగిలి ఉంటుంది, ఇప్పుడు ఆ దిష్టి పోయి ఉంటుంది అంతే. దిష్టి తగిలినప్పుడు కేసు పెట్టారు, దిష్టి పోయింది, కేసు తీసేశారు, ఏముందండి.